Hi friends, welcome back to Poornimafamily channel. మళ్ళీ ఒక మంచి మోటివేషన్ స్టోరీతో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసానండి. ఈ స్టోరీ వింటే చదవలేని పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా చదవడం మొదలు పెడతారు. అది ఏంటి స్టోరీ అనేది నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేసేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చింటూ అనే అబ్బాయి డైలీ మొబైల్ పట్టుకొని వీడియోస్ చూస్తూ అలాగే గేమ్స్ ఆడుతూ టైంపాస్ చేస్తూ ఉంటాడు. ఏ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కనీసం బుక్ తీసి చదువుతున్నట్టుగా కూడా ఉండదు. ఒకరోజు వాళ్ళ నాన్నగారు అడుగుతారనమాట, ఏంటి నాన్న ఇంకంతసేపు మొబైల్ చూస్తావు, అలాగా గేమ్స్ అవి ఆడుతూ ఉంటావు అని చెప్పేసి అంటే, చింటూ అంటాడు, ఏంటి నాన్న బోరింగ్గా ఉంది స్టడీస్, చదవాలనిపించట్లేదు, ఆన్లైన్ గేమ్స్ లాగా అలా గేమ్స్ లాగా ఉంటే చదువు కూడా మాకు ఎక్కుతుంది కదా, ఏంటి అలా ఎవరికైనా ఎంతకని చదువుతామని చెప్పేసి అంటాడనమాట. అంటే సరే వీడికి ఇలా కాదు వేరే రకంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి అనుకుంటాడు ఆ తండ్రి. సరే మరుసటి రోజు మొదలవుతుంది. చింటూ స్కూల్కి వెళ్ళి వస్తాడనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు సోఫాలోని కూర్చొని మొబైల్ చూస్తున్నారు. కామెడీ వీడియోస్ అవి చూసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. చేస్తూ ఉంటే, ఏంటి నాన్న బాగా ఎంజాయ్ చేస్తున్నావు వీడియోస్ చూసుకుంటున్నా అని చెప్పేసి చింటూ అంటాడనమాట. అవునన్నా, నేనైతే ఉద్యోగం మానేశాను, ఇంకా నేను ఆఫీస్కి అయితే వెళ్ళటం లేదు, చక్కగా నేను మొబైల్ చూసుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నీ స్కూల్ ఫీజు అవని నీ ఫుడ్ ఖర్చు అవని అంతా ఇంక మీదట నువ్వే చూసుకో, నాకైతే ఇంకేమీ నేను పట్టించుకోదలుచుకోలేదు అని చెప్పేసి అంటే, అప్పుడు చింటూ అంటాడు, అదేంటి నాన్న నువ్వు పట్టించుకోనంటే ఎలాగవుతుంది, అలాగైతే మనం వీధిని పడిపోతాము, మనకి ఏది లేకపోతే మనకి ఎలాగా అని చెప్పేసి అంటాడనమాట. అంటే అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, అయితే మరి నువ్వు కూడా మొబైల్ చూసి ఏ రెస్పాన్సిబిలిటీ లేకుండా నేనేం చదవను అని చెప్పేసి అంటున్నావు కదా, మరి రేపు పొద్దున్న నీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది నీకేమైనా అర్థం అవుతుందా? ఇలాగ మొబైల్ చూసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ ఉంటే నీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అయితే చెప్తారు. చెప్పేసరికి అప్పుడు చింటూ ఒకసారిగా ఆలోచిస్తాడు, సరే మా నాన్న చెప్పింది నిజమే కదా అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి చదవడం అయితే మొదలు పెడతాడనమాట. చాలా మందికి తెలియలేని విషయం ఏంటంటే, మనకి దేవుడు చాలా ఇచ్చాడు, ఉన్న దాంట్లోనే సంతృప్తి పడుతూ లైఫ్ని లీడ్ చేయాలి, అంతేగాని ఇంకా ఏదో కావాలి ఇంకా ఏదో ఎంజాయ్ చేయాలని చెప్పేసి ముందుకు వెళ్తూ ఉంటే మనం లైఫ్ని స్పాయిల్ చేసుకుంటాం తప్ప మనకు ఆ వాల్యూ తెలీదు. చాలామందికి తల్లిదండ్రులు ఉండరు, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఆ విలువ ఏంటో తెలుస్తుంది, తల్లిదండ్రుల విలువ. అలాగే ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ విలువ, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు విలువ, అలాగా ఎవరి దగ్గర ఏ వస్తువు లేకపోతే దాని విలువ అనేది తెలిసి వస్తూ ఉంటుంది. అందువల్ల ఉన్నంతలోనే మనం బతుకుతూ ఉండాలి. ఎక్కువ ఎంజాయ్మెంట్లు చేస్తూ ఉంటే ఫ్యూచర్ అనేది ఇంకేం కనిపించదు అనమాట. ఇప్పుడు ఎంజాయ్ చేసేస్తే తర్వాత ఏమీ ఉండదు. అందువల్ల ప్రతి స్టూడెంట్ చదవడానికి ట్రై చేయండి. చదివితే మీ ఫ్యూచరు ఇంకా బ్రైట్గా ఉంటుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.